అబ్రాహాముని దేవుడు అలా ఆశీర్వదించాడు కాబట్టి, since God blessed Abraham, ఇలా ఈ విధంగా ఆశీర్వదించాడు కాబట్టి లోతు ఎన్నుకున్న స్థలము కాకుండా ఇతను ఎడారి వైపు వెళ్తున్నాడు. ఎడారి వైపు వెళ్ళినా కానీ దేవుడు అబ్రాహాముని ఇంకా ఎక్కువగా ఆశీర్వదించాడు. అయితే ఇప్పుడు మనం చదివిన వాక్యంలో అధ్యాయం ఏం జరిగిందంటే, ఇప్పుడు ఆ సోదోమ గొమొర్రాకు వెళ్ళి లోతును కూడా దేవుడు ఆశీర్వదించాడు. కానీ లోతు ఉన్న స్థలము పాపపు స్థలము. రాజులు వచ్చి ఆ యొక్క సొదొమ గొమొర్రా ప్రజలందరినీ ఎత్తుకొని వెళ్ళేటప్పుడు లోతుని, లోతు కుటుంబాన్ని, లోతు ఆస్తిని అంతటిని తీసుకొని వెళ్ళారు. అబ్రాహాం అనుకుండొచ్చు, వీడు నేను పెద్దోనని కూడా చూడకుండా నాకు మంచి స్థలం ఇవ్వలేదు, వీడు ఎడారిచ్చాడు, నేను ఎందుకు సహాయం చేయాలి వీడికని అనుకుని ఉండొచ్చు. అవునా? ఈరోజు మనం అనుకుంటాం, సొంత కుటుంబంలో ఉన్న వాళ్ళకే సహాయం చేయలేని రోజులో ఉన్నాం. సొంత కుటుంబంలో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నా, సొంత కుటుంబంలో ఉన్న కష్టంలో ఉన్నా సహాయం చేయలేక దూరంగా ఉండి చూసేవాళ్ళు, చప్పట్లు కొట్టి నవ్వే వాళ్ళే ఉంటారు. అబ్రాహాము కూడా అనుకుంటూ నవ్వొచ్చు, వాడికి బాగైంది, వాడికి మంచిగానే జరిగింది, ఇది వాడికి కావాలి, వీడు నా గురించి ఆలోచించకుండా పచ్చగా ఉన్న ఊరు వైపు వెళ్ళాడు, వాడికి మంచిగానే జరిగింది. ఇంకా కొంతమంది ఏమంటారు, దేవుడే తీర్పిచ్చాడు వాడికి, నేను సాయం చేయను వాడికి, why I should help, నేను ఎందుకు సాయం చేయాలి అని అబ్రాహాము అనుకోని ఉండొచ్చు. కానీ అబ్రాహాము ఏం చేశాడు? తన ఇంట్లో ఉన్న పని వాళ్ళందరినీ కూడా కూడగట్టుకొని వెళ్ళి ఆ రాజులతో యుద్ధం చేశాడు. యుద్ధం చేసి లోతుని విడిపించి తీసుకొచ్చాడు. లోతుని విడిపించి తీసుకొచ్చి అతని కుటుంబాన్ని, అతని ఆస్తిని అంతటిని విడిపించి తీసుకొని వచ్చాడు. అబ్రాహాం ఏమో యుద్ధం తెలిసిన వాడేం కాదు. Abraham don't know how to fight. ఎలా యుద్ధం చేయాలని తెలియదు అబ్రాహాంకి. అబ్రాహాం ఇంట్లో ఉన్న పని వాళ్ళకు కూడా ఎలా యుద్ధం చేయాలని తెలియదు. కానీ తన కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తికి, తన బంధువుకి ఇబ్బంది వచ్చిందని నేనేమైపోయినా పర్వాలేదు అని పరిగెత్తుకొని పోయాడు అబ్రాహాం. నాకేమైనా పర్లేదు, నాకు యుద్ధం రాకపోయినా పర్లేదు, నేను రాజులతో యుద్ధం చేయాలి అని ఆలోచించకుండా పరిగెత్తుకొని పోయి వాళ్ళతో యుద్ధం చేసి తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. Abraham fought with enemies for his family. ఇది దేని గుర్తు చేస్తుంది తెలుసా? మనం కూడా మన కుటుంబం కోసం యుద్ధాలు చేయాలి. ఎలాంటి యుద్ధాలు? పక్కింటోళ్ళతో, ఎదురింటోళ్ళతో కాదు, సాతానుతో యుద్ధం చేయాలి మనం. వాళ్ళ తరపున యుద్ధం చేయాలి. సాతాను వాళ్ళతో పోరాటం చేస్తే మనం యుద్ధం చేయాలి. మనం చేయాల్సిన యుద్ధం ఏంటిది? ప్రార్థన. హల్లెలూయా. మనం చేయాల్సిన యుద్ధం ఏంటిది? The war that we should fight is the war of prayer. Prayer itself is a war. ప్రార్థనే ఒక యుద్ధం. హల్లెలూయా.
అబ్రాము తన కుటుంబాని కోసం యుద్ధం చేసి తన కుటుంబాన్ని కాపాడుకున్నట్టు ఎంతమంది ఈరోజు నిజంగా మీ బిడ్డల కోసం యుద్ధం చేస్తున్నారు? తల్లిదండ్రులు ప్రార్థన చేస్తున్నారా? వాళ్ళ భవిష్యత్తు కోసం ప్రార్థన చేస్తున్నారా? వాళ్ళ జీవితం బాగుండాలని ప్రార్థన చేస్తున్నారా? ఎంతమంది పిల్లలు మా అమ్మ నాన్నల ఆరోగ్యం బాగుండాలని ప్రార్థన చేస్తున్నారు? ఎంతమంది మా జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నారు? ప్రార్థన అనేది యుద్ధము. ప్రార్థన అనే యుద్ధము నేను చేయాలి. ప్రార్థన అనే యుద్ధము చాలా ముఖ్యము, చాలా గొప్పది, చాలా ఉన్నతమైనది. హల్లెలూయా. ఎవరైతే ప్రార్థనలో పోరాడుతారో, ప్రార్థనలో పోరాడిన వాళ్ళు ఓడిపోయినట్టు చరిత్ర లేదు. ఉందా ఎక్కడైనా? ప్రార్థనలో పోరాడితే, ప్రార్థనలో యుద్ధం చేస్తే మనం ఓడిపోమంట. కాబట్టి ఏ పరిస్థితి అయినా, ఏ ఇబ్బంది అయినా, ఏ కష్టమైనా ప్రార్థనలో పోరాడండి. ముఖ్యంగా మన సొంత కుటుంబస్తుల కోసం, మన కోసం, మన వాళ్ళ కోసం ప్రార్థనలో యుద్ధం చేయండి, పోరాడండి. శత్రువుతో, సాతానుతో యుద్ధం చేయండి. సాతాను వాళ్ళకి రోగాలు తీసుకొచ్చినప్పుడు, సమస్యలు తీసుకొచ్చినప్పుడు, ఇబ్బందులు తీసుకొచ్చినప్పుడు యుద్ధం చేసి కాపాడండి. హల్లెలూయా. ఈరోజు ఆబ్రాము ఫైట్ చేశాడు, యుద్ధం చేసి లోతును కాపాడుకొని తీసుకొచ్చాడు.